2వ అధ్యాయం 7వ వచనంలో, తన తొలిచూలు కుమారుని కని పొత్తి గుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టెలో పరుండబెట్టిన. చాలా నేను చెప్తాను. మూడో ధన్యత ఏంటంటే, ఆ ఇంటికి యేసు ప్రభు పుట్టగానే ఆకాశంలో ఒక వింతైన తార ఏర్పడింది. మీ అందరికీ తెలుసు. 3 దేశాల నుంచి జ్ఞానులు ఆ తారను ఎత్తుక్కుంటూ యెరూషలేము పట్టణం దగ్గర ఉన్న బెత్లెహేం గ్రామంలో ఉన్న ఆ ఇంటికి వచ్చారు. ఒక తార ఏర్పడింది. ఆ తార ఎక్కడ ఏర్పడింది? మళ్ళీ కరెక్ట్గా ఆ ఇంటి పైన, కరెక్ట్గా ఆ ఇంటి పైన. లేకపోతే ఈ జ్ఞానులు అరేబియా లేదంటే ఇదిగో ఆ భారతదేశం దేశాల నుంచి వచ్చిన ఈ జ్ఞానులు కరెక్ట్గా ఆ ఇంటిని ఎలా కనుక్కున్నారు? ఆ తార ఎక్కడ ఏర్పడింది అనుకున్నారు? ఆ ఇంటి మీద ఏర్పడింది. ఆ తార యొక్క వెలుగు, ఆ తార యొక్క ప్రకాశత సూటిగా ఆ ఇంటి మీద పడుతుంది కిరణాల్లాగా. దాన్ని పట్టుకునే ఈ రోజుల్లో GPRS టెక్నాలజీని బట్టి మనం వెళ్తున్నాం, కానీ అనేక సార్లు మోసపోతున్నాం. మ్యాప్ పెట్టుకుంటే ఒక ఇంటికి వెళ్ళకపోతే ఒక ఇంటికి, దానికేం తెలుసు ఈ రోడ్డు క్లోజ్ అయిందని, అది తీసుకెళ్ళి ఇంటి వెనకాల పెడితే మళ్ళీ ముందుకు రావాలంటే మళ్ళీ ఇంకో గంట తిరిగి రావాలి. చూసారా ఎలా తిప్పుద్ది ఇది? ఎందుకంటే దానికి చెప్పాలి ఎవరన్నా చెప్తేనే, గూగుల్ వాళ్ళు ఆ మ్యాప్లను అప్డేట్ చేస్తేనే తప్ప, లేదంటే దానికి తెలీదు, వివేకం తెలీదు. ఎదురుగా పనిచేస్తున్న రోడ్డు క్లోజ్ అయినా దానికి ఎవరన్నా చెప్పాలి. కానీ నా ప్రభువైన యేసుక్రీస్తు జననం రోజునే GPRS అక్కడే ప్రారంభమైంది. కరెక్ట్గా ఎగ్జాక్ట్గా వచ్చారు వాళ్ళు, దేవుని వెతుక్కుంటూ నడుచుకుంటూ. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే మనం స్టార్లు ఎందుకు పెడతాం? ఇప్పుడు క్రిస్మస్ టైంలో స్టార్లు పెడతా ఉంటాం మనం. అసలు మనకు అర్థమే తెలియదు క్రైస్తవులు అంటే స్టార్లు పెట్టాలి అంతే. దాని అర్థం ఏంటంటే, యేసు పుట్టినప్పుడు ఆ ఇంటి పైన సూటిగా లేచిందంట తార. మనం స్టార్లు ఎక్కడ పెడతాం? జనాలకు కనపడేటట్టు పెడతాం. మన ఇంటి మీద పెట్టుకోం. మన ఇంటి మీద ఆ వెలుతురు ఇంటి మీద పడేటట్టు పెట్టుకోం. మనం ఏంటంటే ప్రజలకు కనపడాలి, ఆకాశం అంతా ఎత్తుండాలని చెప్పి మనం స్టార్లు పెడతాం. మన కథ వేరు, రైట్. కానీ యేసు ప్రభు పుట్టిన ఆ ఇంటి మీద సూటిగా హైట్లో ఆ ఆకాశంలో తార ఏర్పడి ఆ తార యొక్క వెలుతురు, ఆ యొక్క నక్షత్రం యొక్క వెలుతురు ఈ ఇంటి మీద సూటిగా పడుతుంది. నేను అందుకే క్యాండిల్ సర్వీస్ చేయాలనుకుంటున్నా ఫ్యామిలీ క్రిస్మస్. ఎందుకంటే యేసు పుట్టక ముందు ఆ ఇంట్లో చీకటి ఉంది. యేసు పుట్టక ముందు ఆ ఇంట్లో అసమాధానం ఉంది. యేసు పుట్టక ముందు ఆ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. యేసు పుట్టక ముందు ఆ ఇంట్లో అన్ని అనారోగ్య సమస్యలే. ఎప్పుడైతే యేసు ఆ బెత్లెహేము గ్రామంలో వాళ్ళు స్థలం ఇచ్చినందుకు, ఆ యేసు అక్కడ జన్మించినందుకు ఆకాశంలో నక్షత్రం ఏర్పడి ఆ ఇంటి మీద పడింది కాబట్టి ఆ ఇంటికి వెలుతురు వచ్చింది. ఆ ఇంటిలో ఉన్న అనారోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, చీకటి సంబంధమైన కార్యాలు, అసమాధాన కార్యాలు వెడలిపోయినాయి. ఎందుకంటే లోక రక్షకుడు ఆ ఇంట్లో పుట్టాడు కాబట్టి. హల్లెలూయా.
అది క్యాండిల్ సర్వీస్ యొక్క ప్రాముఖ్యత అండి. మనం మన ఇంట్లో ఉన్న చీకటిలు పోవాలని ఎవరైతే మరి మనం ఫ్యామిలీ క్రిస్మస్లో ఆ ఇంట్లో ఉన్న చీకటిలు పోవాలనే క్యాండిల్ సర్వీస్ ప్రత్యేకంగా చేయాలని ఆశపడతాం. సంవత్సరం అంతా లేదంటే జీవితం అంతా కూడా ఇప్పుడంతా ఎన్నో ఇబ్బందులు, సమస్యలు, చీకట్లు, అసమాధానాలతో కొట్టుకుని ఉంటాం. అలాంటివన్నీ పోవాలి అంటే ఇదిగో ఆ తార ఆ ఇంట్లో వెలిసింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ తార వెలిసింది కాబట్టి, అంటే వాళ్ళ స్థలం పోతే ఇది వాళ్ళకి వెలుతురు వచ్చేదా? చీకట్లోనే ఉండేవాళ్ళు, పాపమనే చీకట్లో ఉండేవాళ్ళు, అప్పులనే చీకట్లో ఉండేవాళ్ళు, రోగాలనే చీకట్లో ఉండేవాళ్ళు. ఎప్పుడైతే ప్రభువైన యేసుక్రీస్తు జన్మానికి వాళ్ళు స్థలం ఇచ్చారో అప్పుడు ఆ ఇంటికి వెలుతురు వచ్చింది, వెలుతురు వచ్చింది, చీకటి వచ్చింది. అందుకే ప్రభువైన యేసుక్రీస్తు అంటున్నాడు యోహాను సువార్త 8వ అధ్యాయం 12వ వచనంలో, the book of John chapter 8 verse 12 ఏమన్నా అంటున్నాడు? యేసు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడువక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పింది. ఎందుకంటే క్రిస్మస్ రోజు లైటింగ్లు వేస్తాం, మనం కూడా చర్చ్ మీద లైటింగ్లు ప్రారంభించాం. ఎవరున్నా లేకపోయినా నాకు వచ్చు కాబట్టి నాకు ఏమైనా హెల్ప్ చేస్తే మీరు చక్కగా వచ్చి నాకు అమ్మో ఓ సెల్ఫీ మీరు తీసుకోవాలనే, మీరు కూడా మంచిగా ఎంజాయ్ చేయాలనే మేము కష్టపడుతూ ఉంటాం నెలంతా ఎంజాయ్ చేయాలని. కాబట్టి ఈ లైటింగ్ బాధ ఏంటంటే లోకరక్షకుడు పుట్టాడని, లోకరక్షకుడు పుట్టాడని. అందుకే క్రిస్మస్ మాసంలో చర్చిలన్నీ దళదళా మెలిసిపోతూ ఉంటాయి. పాత చర్చిలకి రంగులు వేస్తూ ఉంటాం, అదే లైటింగ్లు వేస్తూ ఉంటాం. కారణం ఏంటంటే యేసు పుట్టినప్పుడు లోకానికి వెలుగొచ్చింది. ఈరోజు నీ ఇంటి చాలామంది కొత్త ఇల్లు ఎలా డిజైన్ చేసుకుంటారు అనుకున్నారు? సోషల్ మీడియాలో సెట్ చేస్తూ ఉంటారు, ఇల్లు ఎలా ఉండాలి, ఆయిల్ వాసన కూడా రాకుండా ఎలా ఉండాలి, ఇల్లు ఎంత నీట్గా ఉండాలి అంటే రకరకాల టెక్నాలజీ వచ్చేసినండి ఇప్పుడు. ఆకలి కానీ దగ్గరలో వంటగది ఎక్కడ ఉండాలి, లెగ్గానే బెడ్ కాఫీ అందటానికి ఎంత దగ్గరలో ఉండాలని ఇలా ఇల్లుని డిజైన్ చేసుకుంటూ ఉంటాం. మంచిదే, నీ సొంత ఇల్లు కొనుక్కున్నా లేదంటే అద్దెల్లు ఉన్నా అద్దెంట్లో మనకి ఎలా ఫెసిలిటీస్ చూసుకుంటామంటే మనకు కన్వీనియంట్గా చూసుకుంటాం. నేను అంటున్నా యేసుని ఆరాధించడానికి కన్వీనియంట్ ఇల్లు చూసుకుంటున్నాం లేదా అని, యేసుని సేవించడానికి, యేసు నామాన్ని మహిమపరచడానికి అరుదైన ఇంటిని నువ్వు చూసుకుంటున్నావు లేదా? మనకు అలాంటిది ఇల్లొద్దు.
మన ఇల్లు చూడగానే 10 మంది అబ్బా బాగుంది అనిపించుకోవాలి. ఎందుకు? ఇది లేటెస్ట్ ట్రెండ్గా ఉందనుకుంటున్నాం, లేటెస్ట్ ట్రెండ్ ప్రకారం డిజైన్ చేశారనుకుంటున్నాం. కానీ ఎంత లేటెస్ట్ ట్రెండ్ ఇల్లు అయినా సరే దేవుని ఆరాధించడానికి మాత్రం స్థలం లేదు అక్కడ. అసలు దేవుని వాతావరణం లేదు. ఇంటికి వెళ్ళగానే, ఇంట్లోకి వెళ్ళగానే ఏదో ఫోటోలు, ఏదో ఒకటి, దేవుని వాతావరణం లేదు. కొన్ని ఇళ్ళల్లో వెళ్ళగానే దేవుని వాతావరణం, ప్రార్థన వారి ఇల్లు ఎలా ఉంటుందో అలా ఉండాలండి. మన టేబుల్ల మీద రకరకాలమైన బొమ్మలు, రకరకాలమైన వస్తువులు ఎలా డిజైన్ చేసుకుంటారంటే సోషల్ మీడియాని బట్టి. సోషల్ మీడియాని బట్టి ఒక తల్లి ఒక కుమారుడిని చదివిస్తున్నారండి హైదరాబాద్లో. డబ్బులు ఇస్తున్నారు, ప్రతి నెల రెంట్లకు డబ్బులు ఇస్తుంది, చదువుకు డబ్బులు ఇస్తుంది. వెళ్ళి హైదరాబాద్లో చదువుకుంటున్నాడని చెప్పి మా అబ్బాయికి తను తిన్నా తినకపోయినా పాపం కష్టపడి పల్లెటూరు నుంచి వ్యవసాయం చేసుకుంటూ చదివిస్తున్నారు. ఫైనల్ ఇయర్ కదా, పిల్లవాడు ఎలా చదువుతున్నాడు ఏంటని హైదరాబాద్ వెళ్ళొద్దామని బయలుదేరింది. వీడికి అప్పటికే 5-6 సబ్జెక్టులు 10 సబ్జెక్టులు దాచుకుని ఉంటున్నాడు బ్యాగ్లో వేసుకుని తిరుగుతున్నాడు రోడ్ల మీద. ఎందుకంటే ఇక ఆ వయసు అలాంటిదండి, గుర్తుండ తల్లిదండ్రుల కష్టం బాధ గుర్తుండదేగా. దూరం వచ్చేపాటికి తల్లిదండ్రులు దూరంగా ఉండేవాడికి రకరకాలుగా తిరుగుతున్నాడు. సరే చెప్పా పెట్టకుండా వచ్చింది పిల్లాన్ని చూద్దామని బంధువులు పట్టుకుని, అయ్యా నేను అమీర్పేట దగ్గరలో ఉన్నాను, మీ రూమ్ ఎక్కడా అంది. మాది ఎస్ఆర్ నగరే అన్నాడు ఆయన. సర్లేమని చెప్పి రూమ్కి వాళ్ళ బంధువులు తీసుకెళ్తే వెళ్ళింది. ఆ రూమ్ అంతా కూడా ఆడపిల్లల ఫోటోలు, రకరకాల ఫోటోలు, పిక్చర్లు కట్ చేసి పెట్టాడంట.